Hi guys, welcome back to our channel. So Prabhas Salaar తో so తన తప్పులు తెలుసుకున్నాడా, ఏదైతే మిస్టేక్ Salaar కి ముందు చేశాడో, ఆఫ్టర్ బాహుబలి తర్వాత చేశాడో, సో అవన్నీ ఇప్పుడు తెలుసుకున్నాడా అనే టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఛానల్ ఆ వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. సో కొత్తగా వచ్చిన వాళ్ళు సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే బాహుబలి తర్వాత పాన్ ఇండియా రేంజ్లో క్రేజ్ సంపాదించుకున్న prabhas తర్వాత సినిమాలపై భారీ అంచనాలు అయితే పెరిగిపోయినాయి. సో రన్ రాజా రన్ చేసిన డైరెక్టర్ సుజిత్ని అయితే సో తన పాన్ ఇండియా ప్రాజెక్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో సుజిత్ గారు సినిమాలో భారీ యాక్షన్ సీన్స్ చేయడం పెట్టడం జరిగినా కూడా ఏదైతే prabhas కట్అవుట్ నుంచి ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అలాంటి స్క్రీన్ ప్రెజెన్స్ అయితే ఇవ్వలేకపోయారు. అండ్ అలాగే Saaho, Radheshyam, Adipurush ని చూసుకున్నట్టయితే సో Saaho మొత్తం యాక్షన్ పీక్స్లో అయితే ఉన్నప్పటికీ సో ఫ్యాన్స్కి అంతగా అలరించలేకపోయింది. అండ్ అలాగే Radheshyam జిల్ డైరెక్టర్ రాధాకృష్ణ అయితే తీసుకోవడం జరిగింది. సో ఆయన కూడా prabhas కట్అవుట్ని సరిగ్గా వాడుకోలేకపోయారు. అండ్ అదే తరహాలో మనం చూసుకున్నట్టే Adipurush సో హిస్టరాలజికల్ మూవీ, మన చరిత్ర కలిగిన మూవీ ఏదైతే ఇనం సినిమా ఉందో మనకు ఇది దీని గురించి అయితే ఇండియా మొత్తం వెయిట్ చేయడం జరిగింది. సో ఈ సినిమాని డైరెక్టర్ ఓం రౌత్ గారు అయితే ఏదైతే ఫ్యాన్స్ నిజమైన సినిమాని ఎక్స్పెక్ట్ చేశారో, ఏదైతే రామాయణాన్ని వాళ్ళు కావాలనుకున్నారో ఆ రేంజ్లో అయితే చూపించలేకపోయారు. సో ఇలా బాహుబలి తర్వాత ఆ మూడు సినిమాలు కూడా చెప్పుకోదగినగా అంతగా ఆడలేదు. అండ్ Adipurush, Radheshyam మరి బడ్జెట్ లోపల కూడా రికవరీ కూడా చేయలేకపోయింది. సో దాని తర్వాత ప్రశాంత్ నీల్ ఏదైతే Salaar తోటి అసలు prabhas ఈ సీన్ ఉంటే ఆ సీన్ ఎలివేషన్ అయితే ఆ రకంగా చూపించడం జరిగింది. prabhas అంటేనే ఎలివేషన్ కా బాప్ అన్నట్టుగా చూపించడం జరిగింది. ఈ కట్అవుట్నా మీరు ఇలా వాడుకున్నది, సో సరైన కట్అవుట్ని సరైన వాడుకుంటే ఏ రకంగా అయితే ఉంటుందో ఆ రకంగా అయితే చూపించడం జరిగింది. సో దాని తర్వాత డైరెక్టర్స్ సెలెక్ట్ చేసుకునే విషయంలో prabhas బాహుబలి తర్వాత చూపించిన లోపం ఏదైతే ఉందో అది Salaar తర్వాత తెలుసుకున్నాడా అనేది అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే Salaar తర్వాత so Maruthi director and Mahanati director, Salaar తర్వాత and director Maruthi and Mahanati director అయిన నాగశ్విన్, అండ్ నాగశ్విన్తో కూడా చాలా పెద్ద సినిమా చేస్తున్నారు. సో మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. అండ్ అదే రకంగా స్పిరిట్ యానిమల్ మూవీతో మంచి పెద్ద హిట్ కొట్టినాడు అండ్ పాన్ ఇండియా సినిమాతోటి. And Arjun Reddy director, so Prabhasని కూడా చాలా మంచిగా చూపించబోతున్నాడు. ఇలా Salaar తర్వాత మంచి లైనప్ అయితే పెట్టుకున్నాడు. సో Salaarకి ముందు చేసిన తప్పులు ఏదైతే మిస్టేక్స్ ఉందో డైరెక్టర్ సెలెక్టింగ్లో prabhas తెలుసుకున్నట్టు అయితే కనిపిస్తుంది. సో Salaar లైనప్ అయితే చాలా బాగుంది. సో మంచి సినిమాల కోసం చూడాలి మనము. అండ్ వీడియోని నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. So keep supporting us.